మాత్రే నమః. నేను మీ Sita Lakshmi dhavala. అంటే భాగవతం మనందరికీ తెలుసు. భాగవతము చదవాలి, చదివితే మంచిది. కానీ అయితే ఈ భాగవతం చదవడం వల్ల మనకి ఏమిటి వస్తుంది, దాని తాలూకా ఫలితం ఏంటి అనేది మనం తెలుసుకుందాం. బాగు కోరేదే భాగవతం అని అంటూ ఉంటారు. అంటే శ్రీకృష్ణ పరమాత్మ అవతార సమాప్తికి ముందు తన తేజస్సును యావత్తు భాగవతంలో పెట్టి అంతర్ధానం అవుతాడు. కాబట్టి భాగవతం శ్రీహరి యొక్క వాంగ్మయ మూర్తి అని, బ్రహ్మసూత్రాలకు భాష్యరూపమని, సకల వేద సారమని, కామ క్రోధాలకు జయించడానికి, దుఃఖ దారిద్ర్య పాపములను ప్రక్షాళన ప్రక్షాళన కావించుకున్నకు భాగవతానికి మించిన ఔషధం వేరొకటి లేదని, కాశీ, గంగా, ప్రయాగ, గయా తీర్థసేవనము భాగవత కథాశ్రవణానికి సాటిరావని, ఎక్కడ భాగవత కథాశ్రవణ జరుగుతుందో అదే పుణ్యతీర్థమని, వేయి అశ్వమేధయాగాలు వంద వాజపేయాగముల ఫలితం భాగవత కథాశ్రవణములో పదహారవ వంతు సరితూగదని, ఈ ఒక్క భాగవత కథాశ్రవణ మాత్రముననే శ్రీ మహావిష్ణువు భక్తుల హృదయాలలో సాక్షాత్కరించి ముక్తిని ప్రసాదిస్తాడని భాగవత మహత్యం నొక్కి వకాణిస్తుంది. ఆర్తితో ఆపదలో మొరపెట్టుకున్న ద్రౌపదీదేవికి అక్షయ వలవలు ఇచ్చి ఆదుకున్న భగవంతుడు గోపికల వస్త్రాలను ఎందుకని అపహరించాడు? బాల్యంలో నవనీత చోరుడుగా పేరుపడ్డ కృష్ణుడు ద్వారకాధీశుడైన తర్వాత శమంతకమణిని అపహరించాలనే ఆశతో ప్రసేనుని సంహరించాడనే నిందను మాపుకోవడానికి విశేష ప్రయత్నం చేసి శమంతకమణిని తెచ్చి సత్రాజిత్తుకు సభలో అందరి ముందు ఇచ్చాడు. ఎందుకని? శిశుపాలుడు, కంసుడు, జరాసంధుడు, బాణాసురుడు ఇంకా అనేక మంది దుష్టరాజులతో స్వయంగా యుద్ధం చేసి అవలీలగా సంహరించిన కృష్ణుడు పాండవ పక్షపాతిగా ముద్ర వేయించుకున్నప్పటికీ మహాభారత సంగ్రామంలో యుద్ధం చేయకపోగా కనీసం ఆయుధం కూడా చేపట్టనని ఎందుకన్నాడు? గోపికలతో రాసక్రీడలు సలిపి అనేక వేల మంది రాజకన్యలను వివాహమాడు జారుడుగా, బహుపెద్ద సంసారిగా పరి పరిహసింపబడిన కృష్ణుడు రాజసూయాగ సందర్భంలో అగ్రపూజలు అందుకోవడానికి అర్హుడైన ఏకైక వ్యక్తిగా మహారాజులు, మహాత్ములు, పండితులు, రాజనీతిజ్ఞులతో ఏ విధంగా ఆమోదించబడ్డాడు? శ్రీకృష్ణుడు వేణువును ఊదాడు, గోవులను కాచాడు, ఆటలు ఆడాడు, పాటలు పాడాడు, చిలిపి చేష్టలు చేసుకుని కొంటివాడిగా అనిపించుకున్నాడు చిలిపి కృష్ణుడని. పసితనంలో దొంగతనం చేశాడు, పెద్దవాడై దొరగా రాజ్యపాలన చేశాడు, రాజ్యనీతిని పాటించాడు, రాజకీయ వ్యవహారాలు నడిపించాడు, రాయభారం చేశాడు, రథాన్ని నడిపాడు, రాసక్రీడలు సలిపాడు, గురుసేవలు చేశాడు, ఎంగిళ్ళు తిన్నాడు, విషాన్ని హరించాడు, బ్రాహ్మణుల పాదాలు కడిగాడు, మహారాజులచే పాదపూజలు అందుకున్నాడు, శత్రువులను సంహరించాడు. చివరకు క్షవరకర్మ కూడా రుక్మిణి అంటే రుక్మి రుక్మిణీదేవి తాలూకా అన్న గడ్డాలు మీసాలు తీశాడు కదా. ఆర్తులను ఆదరించి సేద తీర్చాడు, ఆపదలో ఉన్న వారికి బంధువుగా ఆదుకున్నాడు, సంసారిగా జీవించాడు, భోగిగా కనిపించాడు, మహాయోగీశ్వరునిగా పరిగణించబడ్డాడు.
నిందలను మోశాడు, దూషింపబడ్డాడు. అయినా చిరునవ్వుతో వాటన్నిటినీ ఎదుర్కొన్నాడు. సామాన్యుడిగా మసలి జగద్గురువుగా వినితికెక్కాడు. ఆనందరూపుడై ఆబాల గోపాలాన్ని అలరించాడు. మధురమూర్తి అయి ప్రేమ ప్రేమామృతాన్ని వెదజల్లాడు. జ్ఞానస్వరూపుడై జ్ఞానకాంతులను విరజిమ్మాడు. శాంతికాముడై ధర్మస్థాపనకు ఉద్యమించాడు. ఇలా బహుముఖ రీతుల్లో చిత్ర విచిత్రంగా కనిపించే శ్రీకృష్ణుని దివ్యమైన లీలలను, బోధలను, మహాత్యాలను స్మరించి ఆయనను ఆరాధించి తద్వారా శ్రీకృష్ణ తత్వంలో రమించే సాధకుడు పరిపూర్ణత్వాన్ని పొందగలడు. దైవం పట్ల భక్తి విశ్వాసాలు బాగా ఏర్పడాలంటే భాగవతం చదవాలి. భాగవతం గ్రంథం ఒక్కసారి కాదు, ప్రతిరోజు పఠించాలి. ఎంతగా పఠిస్తే అంతగా భగవంతుని లీలలు మనకి అర్థమవుతాయి. భగవంతునికి అంతగా దగ్గరయ్యే ప్రయత్నం చేద్దాం. ఆ గ్రంథమంతా భగవంతుని లీలలే. ఒక్కొక్క భక్తుడి గాథ చదువుతుంటే ఒళ్ళు గగురు పొడుస్తూ ఉంటుంది. ఆ భగవంతునిచే ఆదుకోబడిన ప్రహ్లాదుడి జీవితం చదివితే సర్వేశ్వరుడిపై అచంచలమైన భక్తి విశ్వాసం ఉంచటం ఎంత అవసరమో మనకి తెలుస్తుంది. భాగవతంలోని గజేంద్ర మోక్షం గాథతో భగవంతుడు భక్తుల కోసం ఎంత తాపత్రయపడతాడో, ఎంత దయతో ఆదుకుంటాడో మనకి అర్థం అవుతుంది. ఎన్ని రూపాలలో ఎంతమందిని ఎన్ని రకాలుగా ఆదుకున్నాడనే విషయాన్ని తెలియచెప్పే ఆ మహాభాగవతం చదివి మన జీవితాన్ని సరైన మార్గంలో పెట్టుకోవాలని ఆధ్యాత్మిక నిపుణులు, పండితులు, వేదములు, పురాణాలు మనకి సూచిస్తూ ఉన్నాయి. కాబట్టి సాధ్యమైనంత వరకు మనం భాగవత కథల్ని, అంటే శ్రీకృష్ణుడు దశమస్కందంలో ఆయన బాల్య లీడలు ఎన్నెన్ని ఆ యశోదాదేవి అనుభవించిందో కదా మనకందరికీ తెలిసినదే. వాళ్ళ ఇంట్లోకి వెళ్ళి పాలు, పెరుగు, వెన్న తినడం, వాళ్ళందరినీ అంటే ఎందుకు నవనీతాన్ని అంటే ఎంత ఇష్టమో అనుకంటే మనసు ఎంత సున్నితమైందో దానికి మనసు మనకి అర్పించడము అనేది ఆ వెన్నతోని పోల్చారన్నమాట. మనసు మనకు కనిపిస్తుందా? కనిపించదు. ఎంత మృదువు, ఎంత సున్నితమైనదో మనకు అందరికీ తెలుసు. కాబట్టి వెన్న కూడా అంతే మృదువుగా ఉంటుంది, అంతే సున్నితంగా ఉంటుంది. ఇలా పెట్టగానే కరిగిపోతుంది. మనసు కూడా ఒక్క ఎవరైనా ఒక్క మాట అంటే మనకి అన్ ఇంత మనసు, నా మనసు గాయపడిందిరా, నా మనసు బాధపడింది, నా మనసు తు తుటాలతో పొడిచినట్లు అనిపించింది అని అంటాం. మనసు కనిపిస్తుందా మనకి? కనిపించదు. కానీ అంత మృదుత్వాన్ని పోలిక చేశాడు. అలాంటి మనసుని, ఆ వెన్నాన్ని లాంటి మనసుని మన భగవంతునికి, ఆ కృష్ణ పరమాత్మనికి సమర్పించాలి, ఆయన అనుగ్రహాన్ని పొందాలి అనేది మనందరికీ తెలుస్తుంది. కాబట్టి సాధ్యమైనంత వరకు మనం భాగవతంలోని అనేకమైన ఘట్టాలు ఉన్నాయి. అలాంటి ఘట్టాలను మనం విని పది మందికి వినిపించి ఆ కృష్ణ పరమాత్మ తాలూకా అనుగ్రహాన్ని పొంది మన జన్మని సార్థకం చేసుకుందాం. జై శ్రీకృష్ణ. ఇది చదివే విధానం మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసి పది మందికి షేర్ చేసి ఈ భాగవతాన్ని చదవమని, వినమని మనం చెప్దాం. మనం కూడా ఆ కృష్ణ పరమాత్మ అనుగ్రహానికి అనుగ్రహాన్ని పాత్రులవుదాం. జై శ్రీకృష్ణ. జై.